నేను కువైట్ వచ్చి కరెక్ట్గా ఒక 2 వీక్స్ అవుతుంది. మనకి ఇంకా ప్రాసెస్ డ్రైవర్ కింద వచ్చాను అనమాట. ప్రాసెస్ అవ్వడానికి ఇంకా చాలా టైం పడుతుంది. కానీ ఏంటంటే ఈ టైంలో నాకు కరెక్ట్గా ఒక 10 అలా అవుతుంది ఈ వీడియో తీసేటప్పటికి. ఇక్కడ ఏంటంటే మనకు కొత్త కాబట్టి ఎవరు పరిచయం ఎవరు, మనం ఎన్నో ప్రాబ్లమ్స్తో ఇక్కడికి వస్తాం. ఏదో ఒంటరితనం ఒంటరి ఫీలింగ్ అన్నట్టు అనిపిస్తుంది. కానీ పోను పోను అలవాటు చేసుకోవాలంటే ఫస్ట్లో లోన్లీగా ఉంటుంది, ఎవరో ఏ తోడు లేదు, అందరూ ఫ్యామిలీని అంతా వదిలేసుకుని వచ్చేటప్పటికి ఒకసారి సడన్గా ఒంటరిగా ఉండాలంటే ఏదో ఏదో కింద ఉంటుంది. బట్ ఎనివే రోజు ఇదే కువైట్లో ఇదే టైంకి ఇలా అనిపిస్తుంది. దీన్ని అలవాటు చేసుకుని ముందుకు వెళ్ళిపోతాను. మనం ఇక్కడ ఎన్నో కష్టాలు కూడా వచ్చి ఉంటేనే మనం సర్వైవ్ అవ్వగలం. సేమ్ నాకులా ఎలా ఇలా ఫీల్ అవుతున్నారంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you, thank you so much. మనసులో ఫీలింగ్ చెప్పుకున్నాను, నచ్చితే లైక్ కొట్టండి.